Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. యువవాణి యువజనుల కార్యక్రమం. యువత వారికి నచ్చిన రంగాలలో ముందుకెళ్తూ వారు సాధించిన విజయాలను, వారి అనుభవాలను, అనుభూతులను శ్రోతలతో పంచుకునే కార్యక్రమం. మరి ఇయ్యలటి ఈ కార్యక్రమంలో క్రీడా రంగంలో రాణిస్తున్న మంచిర్యాల జిల్లా జన్నారంకు చెందిన సంతపూరి బ్లెస్సినాతో జి గంగామణి పెట్టిన ముచ్చట విందాం.
సంతపూరి బ్లెస్సినా.
మీరు ఈ మధ్య కాలంలో వాలీబాల్కి సంబంధించిన క్రీడల్లో ఆడి గెలిచి వచ్చారు కదా, దాని గురించి మాట్లాడదాం. అయితే దానికంటే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోవాలి కాబట్టి మీ గురించి చెప్పండి, మీ కుటుంబం గురించి, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి చదువుకుంటున్నారు చెప్పండి.
నా పేరు సంతపూరి బ్లెస్సినా. మా నాన్న పేరు సంతపూరి మహేందర్, అమ్మ పేరేమో సంతపూరి విజయలక్ష్మి. జన్నారం గ్రామంలో జీవిస్తున్నాం. నాకనేది వాలీబాల్ అని అంటే చిన్నప్పటి నుంచే చాలా ఇష్టం.
నువ్వు ఎక్కడ చదువుకున్నావు?
నేను 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు లక్షెట్పేట గురుకులలోనే చదువుకున్నా.
ఓకే.
ఇప్పుడు కొత్తగా న్యూ జాయినింగ్ ఇక్కడ ఫస్ట్ ఇయర్లో లచ్చన్నెల్లపూర్లో వచ్చిన. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఆల్రెడీ ఫస్ట్ అక్కడ 5th class నుంచి 10th class వరకు ఉన్నప్పుడే నాకు వాలీబాల్ అనేది ఇంట్రెస్ట్ ఉంటుండే. 6th క్లాస్లో నేను అకాడమీకి వెళ్ళిన ఇక్కడ కరీంనగర్ చింతకుంట వాలీబాల్కి. అక్కడికి వెళ్ళినప్పుడు 6th 7thలో కరోనా రావడం వల్ల నేను అక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేసి ఆడలేకపోయినా. 7th అయిపోయినాక 8th స్టార్టింగ్లో సార్ మాకు అక్కడ కోచ్ ఉండే సతీష్ సార్ అని. ఆ సార్ మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మా టాలెంట్ని చూసి మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని డైలీ నేర్పించేవారు. మార్నింగ్ మాకు డైట్ ఉండేటిది. మార్నింగ్ స్ప్రౌట్స్ ఇచ్చేవాళ్ళు, 2 ఎగ్స్ ఇచ్చేవాళ్ళు. ఖచ్చితంగా మా హెల్త్ అనేది ఫిట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా మెయింటెనెన్స్ చేయాలి అనేది చాలా ఇచ్చేవాళ్ళు. అట్లనే చాలా వర్కౌట్ చేయించేవాళ్ళు. గేమ్లో స్పీడ్ మూమెంట్స్ ఉండడానికి, నిరాశ పోకుండా ఉండడానికి, ఎండ దెబ్బకి కానీ అలాంటివి ఏం కాకుండా ఉండడానికి మంచి డైట్ మెయింటైన్ చేయించేవారు. అలానే చాలా వర్కౌట్ చేయించి మంచిగా మమ్మల్ని ఎనర్జెటిక్గా ఉంచేవాళ్ళు. మేము మార్నింగ్ సెషన్ మొత్తం వర్కౌట్ చేసేవాళ్ళం. ఈవినింగ్ సెషన్ మొత్తం మాకు గేమ్ ఆడిపించేవారు సార్. ఆ అన్నయ్యలని కానీ కోచెస్ కానీ తీసుకొని వచ్చి ఇట్లా బాయ్స్తో ఆడితే ఇంకా మా గేమ్ అనేది ఇంప్రూవ్ అవుతుందని సార్ బాగా వేరే వేరే వాళ్ళని తీసుకొచ్చి మాతోని ఆడిపించేవారు. అట్లా మా గేమ్ అనేది ఇంప్రూవ్ అయింది. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పీటీ మేడం అడిగారు, ఎవరికన్నా వాలీబాల్లో ఇంట్రెస్ట్ ఉందా అని అడిగేసరికి నేను లేచి మేడం నేను ఆడతాను, అప్పట్లో మండల్ లెవెల్ డిస్టిక్ లెవెల్ ఆడిన టోర్నమెంట్స్ ఆడిన మేడం అని చెప్పడం జరిగింది. అయినప్పుడు మేడం ఇక్కడ నిర్మల్లో మండల్ లెవెల్కి తీసుకెళ్ళారు ఆడడానికి. అక్కడికి వెళ్ళి నా పర్ఫార్మెన్స్ చూపించడం వల్ల నన్ను ఆసిఫాబాద్ జోనల్కి తీసుకెళ్ళారు బాగా ఆడినా అని. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఆసిఫాబాద్లో ఆడినాం. కానీ అక్కడ ఇంకా మా అకాడమీ ప్లేయర్స్ ఇంకా వాళ్ళు వీళ్ళు కొంతమంది రావడం వల్ల నేను స్టేట్కి సెలెక్ట్ కాలేకపోయినా మొన్న. కానీ అంతకుముందు స్టేట్ ఆడిన, స్టేట్ ఆడినా కానీ నేషనల్ కూడా ఛాన్స్ వచ్చింది. కానీ కొన్ని ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేషనల్ ఆడలేకపోయినాం.
ప్లేసెస్ ఎక్కడ? స్టేట్ లెవెల్ ఎక్కడికి వెళ్ళావు?
స్టేట్ లెవెల్ ఇక్కడ గోదావరి కానీ మంచిర్యాల డిస్టిక్లో అక్కడ స్టేట్ లెవెల్ జరిగింది.
ఓకే.
అక్కడ పోయిన ఇయర్ ఆడినాం. ఇక్కడ స్కూల్ తరపున జోనల్స్, మల్టీ జోనల్స్ అని పెడతారు. ఇక్కడ జోనల్స్లో సెలెక్ట్ అయ్యి మల్టీ జోనల్ అంటే స్టేట్ లెవెల్ అన్నమాట. అక్కడ సెలెక్ట్ అయినాం. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత ఐఎస్ఎల్ ఉంటుంది, ఇంటర్ సొసైటీ లీగ్ అని. అంటే ఓన్లీ సోషల్ గురుకుల వాళ్ళే వస్తారు.
ఓకే.
అక్కడ వెళ్ళి అక్కడ కూడా ఆడినాం. అక్కడ సెలెక్ట్ అయినాం. ఐఎస్ఎల్లో 5 టైమ్స్ ఉంటుంది గేమ్. అయితే 3 టైమ్స్ విన్ అయ్యి 2 టైమ్స్ ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడం వల్ల మేము ఇంకా ఖేలో ఇండియాకి కానీ అలాంటి వాటికి సెలెక్ట్ కాలేకపోయినాం. అయినా కూడా మేము నిరుత్సాహపడకుండా ఏం కాదులే నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాకుండా ఆడదామని డిసైడ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ టైం అంటే ఈసారి ఐఎస్ఎల్ వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా సెలెక్ట్ కావాలని గట్టి అనుకొని ఆడడానికి టీంని గట్టిగా రెడీ చేస్తున్నాం మంచిగా ఆడడానికి. ఇంకా
మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
నా ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటంటే నేను ఇప్పుడు ఫస్ట్ ఇయర్ బైపీసీ గ్రూప్ తీసుకున్నా. నీట్ రాద్దాం అనుకుంటున్నా. నీట్ వస్తే లేదంటే లేదా అని కొంచెం డౌట్ ఉంది. అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే కోచింగ్కి వెళ్తా. కోచ్ ఇట్లా కోచెస్ లాగా వెళ్ళి ఇప్పుడు నాలాగా ఎంతోమంది ఆడడానికి ముందుకు వస్తారు కానీ నేర్పించడానికి ఎక్కువ మంది ఉండరు కదా. అట్లా అని వాళ్ళకి నేర్పిస్తారు, స్కిల్స్ అనేటివి నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్గా రన్నింగ్ కానీ ఇలాంటివి గేమ్స్ అనేటివి ఇంకా చేస్తే మంచిగా ఉంటుందని మోటివేట్ చేసి వాళ్ళని చేద్దామని చూసుకుంటా.
ఆ గోల్ ఉంది నీలో, అంటే నీట్తో పాటు ఇంకా వేరే పిల్లలకి ఇవి నేర్పించాలనే గోల్ ఉంది.
ఆ గోల్.
నీ పేరెంట్స్ గురించి చెప్పు. అంటే ప్రతి తల్లిదండ్రులు పిల్లలు చదువుకోవాలి, ఉద్యోగం తెచ్చుకోవాలి అనే వాళ్ళే ఉంటారు. గేమ్స్ అన్నామనుకో ఆటలతో ఏమొస్తుంది అనే తల్లిదండ్రులు కూడా ఉంటారు కదా. మీ పేరెంట్స్ నీకు ఈ ఆటలలో ఎలాంటి సపోర్ట్ అనేది ఉంది? అంటే మొదట ఏమన్నారు, నేను ఇలా వెళ్తాను అంటే? మామూలుగా కాలేజీలో ఆడడం వేరు, వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వేరే ఊర్లలోకి వెళ్ళడానికి కొంచెం పేరెంట్స్ ఒప్పుకోరు కదా. నీకు ఆ సందర్భం ఎలా వచ్చింది?
ఫస్ట్ టైం నేను ఇక్కడ మా డిస్టిక్ లెవెల్లో వెళ్ళి ఆడతామన్నప్పుడు అక్కడ కరీంనగర్లో అప్పుడు మా అమ్మ నాన్నకి చెప్పినప్పుడు అప్పుడు 8th క్లాస్లో చెప్పినప్పుడు వెళ్ళుమని అన్నారు. ఆ 8th class చిన్నప్పుడు కాబట్టి ఏం స్టడీ ఏం డిస్టర్బ్ కాదని వెళ్ళుమని ఆడమన్నారు. తర్వాత మొన్న 10thలో పబ్లిక్ ఎగ్జామినేషన్ రాయాలి కాబట్టి అప్పుడు స్టేట్కి సెలెక్ట్ అయినాం గోదావరి ఖనికి.
ఓకే.
అక్కడ సెలెక్ట్ అయినప్పుడు కొంచెం అమ్మ నాన్న స్టడీ మిస్ అవుతుందేమో, ఎగ్జామ్స్ బాగా రాయలేవేమో అని అనుకున్నారు. కానీ అయినా కూడా కొంచెం ఆలోచించి ఏం కాదులే ఆడు, స్టేట్ ఆడితే సర్టిఫికేట్ వస్తుంది, నీకు ఫర్దర్ ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుంది కదా అని సరే అన్నారు. కానీ మా రిలేటివ్స్ కొంతమంది అవసరమా ఇలాంటివి ఎందుకు, ఈ ఆడపిల్ల కదా ఇప్పుడు ఏం చేస్తుంది, వీటితో ఏం లాభం ఉంది, ఆ మగ అతనికంటే ఏదో ఒకటి లాగా ఉపయోగపడుతుంది కానీ ఈ ఆడపిల్లకి ఏం ఉపయోగపడుతుంది అని కొంతమంది అన్నారు. అలా అని అమ్మ కూడా వద్దంది. కానీ నాన్న ఏం చేసిండంటే ఏం కాదు నా పాప ఆడుతుంది, చేస్తుంది, చదువుతుంది, రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకోదని నాన్న పంపించిండు స్టేట్ మీట్కి. స్టేట్ మీట్కి అలా పంపించడం వల్ల మేము మంచిగా ఆడేసి మేము సెలెక్ట్ అయినాం.
మీ టీచర్స్ గురించి, మీ పీటీ మేడం కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, మీ కాలేజీలో ఉన్న టీచర్స్ ఈ క్రీడల పరంగా మిమ్మల్ని ఎలా ప్రోత్సహించారు?
ఇక్కడ పీటీ మేడం చాలా ప్రోత్సహిస్తున్నారు ప్రతి ఒక్క పిల్లల్ని. ఎవరు కూడా ఉట్టిగా కూర్చొని టైంపాస్ ముచ్చట్టు పెట్టకుండా ఖచ్చితంగా మీరు ఆడితే మీకు ఇట్లా స్టేట్ సర్టిఫికేట్స్ వస్తాయి, మీరు ఫర్దర్ ఫ్యూచర్లో మీకు ఉపయోగపడతాయి. ఒకవేళ మీరు ఏమైనా ఎగ్జామ్స్ రాస్తే దానిలో ర్యాంక్ తక్కువ వస్తే మీకు వచ్చిన స్టేట్ సర్టిఫికేట్ కానీ ఇవి ఉపయోగించుకుంటే మీకు ఫస్ట్ ప్లేస్లో మీకు ప్రియారిటీ ఎక్కువ ఇస్తారని మేడం మోటివేట్ చేసిర్రు. అలానే ప్రిన్సిపల్ మేడం అయితే చాలా మోటివేట్ చేస్తున్నారు. అసలు మీరు ఆడండి అమ్మ, చదువు పోతుందని నెగ్లెన్స్ చేయకండి, అది అనేది మీలో ఉంటుంది, మీరు చదువుతారు ఆడతారు, రెండింటిని నేను చేయగలనని మీరు అది పెట్టుకొని ముందుకెళ్తేనే మీరు ఖచ్చితంగా ఏదైనా సాధించగలరు. ఓన్లీ నేను చదువుకుని ఉంటా అంటేనే అది కుదరదు. ఒకవేళ నీకన్నా స్పోర్ట్స్ ఆమెకి సర్టిఫికెట్స్ ఉండి మార్క్స్ తక్కువ ఉన్నాయనుకో, మీరు మిమ్మల్ని తీసుకోలేరు. మీరు ఒకవేళ రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకుంటే ఈక్వల్ చేస్తే మీకు ఖచ్చితంగా ఎందులోనైనా జాబ్ వస్తుంది. సో రెండింటికి ప్రియారిటీ ఇవ్వండి అని ప్రిన్సిపల్ మేడం కూడా చాలా మోటివేట్ చేస్తారు మమ్మల్ని.
సరే, అంటే మీ గేమ్స్కి మీ పేరెంట్స్తో పాటు మీ టీచర్స్ సపోర్ట్ కూడా చాలా ఉంది.
అవును మేడం.
సరే, ఇప్పుడు మీరు ఆట ఆడాలి, దానికి ఒక టైం కావాలి, చదవాలి, దానికి ఒక టైం కావాలి. ఈ టైం షెడ్యూల్ అనేది ఎలా మెయింటైన్ చేస్తారు?
మార్నింగ్ 5 to 6 వరకు గ్రౌండ్ ఉంటుంది. 1 అవర్ ప్రాక్టీస్ చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ 4:30 to 6 వరకు కూడా మళ్ళీ గ్రౌండ్ ఉంటుంది. అప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తాం. ఇక మిగిలిన టైం మొత్తం ఇక స్టడీయే, మొత్తం చదువుకుంటూ ఉండడమే.
ఓకే. మరి మబ్బులో లేవ్వడం అంటే ఎప్పుడన్నా కష్టం అనిపించిందా? అంటే ఒక్క రోజు కాకుండా ఒక రోజు, ఇప్పుడు ప్రతిరోజు లేస్తాం కదా, ఎప్పుడన్నా అనిపించిందా అబ్బా ఈ గేమ్స్ ఏంటి, మబ్బులో లేవ్వడం ఏంటి?
ఫస్ట్లో చలికాలం ఎక్కువ అనిపిస్తుంది మేడం, ఎందుకంటే చలి బాగా పెడుతుంది కాబట్టి వెళ్ళి రన్నింగ్ చేయడం అనేది చాలా అబ్బా ఎందుకు వచ్చినా మీరు రాకపోతే బాగుంటుండే అని అట్లా అనిపించేది అప్పుడప్పుడు. కానీ రన్నింగ్ చేసి వర్కౌట్ చేసి అప్పుడే ఫిట్నెస్ పెంచుకుంటేనే మన గేమ్ అనేది ఇంప్రూవ్ అవుతుందని మేడము చెప్పిర్రు.
ఎలా ఫీల్ అవుతున్నావు? నీలో ఒక కళని బయటకు చూపిస్తున్నావు, అందరితో అభినందనలు అంటే పొగడ్తలు అనేటివి వస్తున్నాయి, ఎలా ఫీల్ అవుతున్నావు? అంటే వాలీబాల్ ద్వారా నువ్వు ఒక పేరును సంపాదించావు, పలానా అమ్మాయి ఇలా గెలిచింది అని ఎలా ఫీల్ అవుతున్నావు?
ఫస్ట్ నేను ఫస్ట్ ఆడినప్పుడు ఫస్ట్ వెళ్ళి ఆడినప్పుడు చాలా భయం వేసింది. అక్కడ ప్రదేశం కొత్త ప్రజలు కొత్త చాలామంది ఉండి ఎంకరేజ్ చేయడం వల్ల ఫస్ట్ భయం వేసింది. అందరూ ఎంకరేజ్ చేయడం వల్ల ఆనందం కలిగింది. అంటే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా మంచి ఆడితే చాలా అందరు ఇంకా నన్ను ప్రౌడ్గా చూస్తారని అనిపించింది. నేను ఎప్పుడైతే స్టేట్కి సెలెక్ట్ అయ్యి నేషనల్కి వెళ్ళినా అప్పుడు అందరూ మా నాన్న పలానా కూతురు కదా తిను అని అందరు అట్లా మాట్లాడుకోవడం వల్ల మా నాన్న గర్వంగా ఫీల్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు.
అది నువ్వు గమనించావు.
గమనించినప్పుడు మా నాన్న కళ్ళల్లో ఆనందం చూడడం వల్ల నాకు కూడా చాలా ఆనందం కలిగింది. ఇంకా ఇట్లనే మా నాన్నకి మంచి పేరు మర్యాద తేవాలని ఇంకా పట్టుదలగా ఉంది.
ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? అంటే ఇంకా ఈ గేమ్స్లో ఇంకెక్కడికన్నా వెళ్ళాలని, ఏమన్నా చేయాలని?
ఇంకా ఖేలో ఇండియా ఉంది డిసెంబర్లో. ఖేలో ఇండియాకి ఈ వాలీబాలే కాకుండా షూటింగ్ బాల్ కూడా ఆడుతున్నా. అంటే వాలీబాల్ లాగానే ఉంటుంది కానీ కొంచెం డిఫికల్టీ ఉంటుంది. ఖేలో ఇండియాకి డిసెంబర్లో వెళ్తున్నా. అక్కడ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళందరూ వస్తారు. అక్కడ ఇండియా తరపు నుంచి ఆడడానికి వెళ్తున్నా. అక్కడ చాలామంది వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు ఆడే విధానమును నేను ఆడే విధానం తెలుసుకొని ఎట్లా ఆడాలి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలా లేదా అనేది తెలుసుకొని ఉంటాను.
సరే, మనం గేమ్స్ ఆడేటప్పుడు మనకు విజయం రావాలంటే కంపల్సరీ మనకు కొన్ని దెబ్బలు అయితే తాకి ఉంటాయి. నీకు అలాంటి సందర్భాలు వచ్చినాయా?
చాలా.
అంటే ఆడేటప్పుడు మనకు తెలియని కొన్ని ప్లేసెస్లో దెబ్బలు తాకడం, మన హెల్త్ పాడవడం అనేది ఉంటుంది కదా, అవి నువ్వు ఎలా ఎదుర్కొన్నావు? జరిగిందా అలాంటి సంఘటన?
జరిగినవి మేడం. అయితే నేను డిస్టిక్ మీట్ ఆడినప్పుడు వేరే అన్నయ్యలు అక్కడ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుండే. మా మ్యాచ్ అప్పుడే అవుతుండే. అయితే అప్పుడు ఆడేటప్పుడు నేను అక్కడికి గ్రౌండ్కి వెళ్ళి అక్కడ ఫస్ట్ ఉట్టిగా నేను నార్మల్గా బాల్ టచ్ అప్ చేసిన. టచ్ అప్ చేసిన వాళ్ళు ఒక అన్నయ్య షాట్ కొట్టేసరికి ఆ బాల్ వచ్చి ఇక్కడ ఫింగర్స్కి తాకింది. ఫింగర్స్కి తాకడం వల్ల ఇక్కడ ఇది అనేది అప్పటిదప్పుడే ఇంత ఉబ్బింది, ఇట్లా ఆడ రాకుండా అయింది. అయినా కూడా ఏం కాదులే అదే పోతుందని నెగ్లెన్స్ చేసేసిన. కానీ ఇక ఆడ రాలే. ఇంకా నెక్స్ట్ మ్యాచ్ మాదే అని అనౌన్స్మెంట్ చేసిర్రు. ఆడేటప్పుడు అప్పరామ్ ఇట్లా పెట్టరాలే, ఇట్లా పెట్టి బాల్ కంట్రోల్ చేయడం రాలేదు. అప్పుడు చాలా పెయిన్ వచ్చింది. ఇక అయినా అప్పుడు నా ప్లేస్లో వేరే వాళ్ళని రీప్లేస్ చేసినప్పుడు నాకు బాగా బాధ కలిగింది. అబ్బా నా ఛాన్స్ తనే తీసుకుంది, తాకకపోతే అయిపోతుండే అని అప్పుడు బాధ కలిగింది. అది అనేది చాలా గుర్తుండిపోయింది. అది
జాగ్రత్తలు పాటిస్తారా అంటే ఫిట్నెస్గా ఉండడానికి?
ఫుడ్ పరంగా ప్రోటీన్స్ అంటే స్ప్రౌట్స్ తీసుకుంటాం. మళ్ళీ మార్నింగ్ వేడి వాటర్లో కొంచెం హనీ వేసుకొని తాగుతాం. డైలీ మార్నింగ్ 1 లీటర్ వాటర్ తాగేస్తాం. తాగిన తర్వాత డైలీ కంపల్సరీగా 2 ఎగ్స్ తినాలి ఖచ్చితంగా. మళ్ళీ నైట్ చపాతీ విత్ చికెన్ తినేవాళ్ళం. లిటిల్ బిట్గా క్వాంటిటీ ఆఫ్ రైస్ కొంచెం తీసుకునే వాళ్ళం. మార్నింగ్ కూడా కొంచెమే టిఫిన్ తీసుకునే వాళ్ళం. మిల్క్, 2 ఎగ్స్, స్ప్రౌట్స్ బాగా తీసుకునే వాళ్ళం. Afternoon lunch as it is అందులోనే తీసుకునే వాళ్ళం.
ఇప్పుడు ఈ ఫుడ్ ప్లానింగ్ అనేది ఎలా? అంటే నీ ఒపీనియనా, మీ మేడం చెప్పారని ఫాలో అవుతున్నారా?
మేడం చెప్పిర్రు, పీటీ మేడం, ఇట్లా ఈ క్వాంటిటీ ఇట్లా తీసుకుంటే హెల్త్ అనేది బాగుంటుంది, ఇంకా ఫిట్నెస్ బాగా వస్తుందని మేడం చెప్పడం వల్ల అట్లా తీసుకుంటున్నా.
వేరే స్టూడెంట్స్కి, నీ వయసు వాళ్ళకి చదువుతో పాటు క్రీడలు ఎంత ఉపయోగపడతాయి అంటే, ఇప్పుడు ఇది విన్న వాళ్ళ అబ్బా మేము కూడా ఆడితే బాగుండు అనేది అనిపిస్తుంది కదా వాళ్ళకి. అలాంటి వాళ్ళకి ఈ క్రీడలో రాణించాలంటే ఫస్ట్ ఎలా ఉండాలి?
అంటే ఫస్ట్ వాళ్ళు అంటే ఇట్లా ఛానల్స్ ఉంటాయి కదా, స్పోర్ట్స్ ఛానల్స్ చూడడం వాళ్ళకి కొంచెం ఆసక్తి ఉంటే వాళ్ళు అరే వీళ్ళు ఇలా ఆడుతున్నారు కదా, వీళ్ళలాగా నేను కూడా ఆడితే నేను కూడా మంచి ఇట్లా టీవీలలో ఇందులోనైనా వస్తా, మా అమ్మ నాన్న పేరు కూడా నేను కూడా ఇట్లా నిలబెడతా అని అట్లా అనుకొని వాళ్ళు కూడా ముందటికి రాగలరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి మెయింటెనెన్స్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
బాడీ అనేది ఫిట్నెస్గా ఉండాలి. ఈ ఫిట్నెస్ ఉండడం వల్లనే మనము ఏమైనా ఆడగలం, ఎంతసేపు అయినా ఆడగలం, ఎంతసేపు అయినా ఉండగలం.
ఓకే.
అందుకని మనం ఫిట్నెస్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఫుడ్ క్వాంటిటీ కూడా లిమిటెడ్గా ఎంత తీసుకోవాలో అంతనే తీసుకోవాలి.
ఓకే.
లిమిటెడ్ కన్నా ఎక్కువ తీసుకున్న ప్రాబ్లమే, తక్కువ తీసుకున్నా కూడా మనకి ప్రాబ్లమే. ఇప్పుడు విన్ అయినామంటే మనం ఏమనుకుంటాం, అరే విన్ అయినాంలే అని, అదొక నెక్స్ట్ టైం కూడా మనమే విన్ అవుతాంలే అని మనకని ఒక థాట్ ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ ఓడిపోతేనే మనకి ఏమంటే అరే వాళ్ళు ఇంత మంచిగా ఆడుతున్నారు, నాకేమైంది, నేను ఎక్కడ మిస్టేక్ చేసినా, ఎక్కడ పోయింది, మా టీం మొత్తం కలిసి ఆడలేకపోయినామా, లేదంటే నేను ఒక్కదాన్నే చేసినా, లేదంటే నేను ఏమన్నా ఫౌల్స్ చేసినా అని మనకు అర్థమవుతుంది. సో మనము ఎప్పుడైతే విన్ అవుతామో యాజ్ it ఈస్గా అట్లనే ఓడిపోవడం కూడా జరిగితేనే మనకు అనేది నెక్స్ట్ టైం కూడా మనం విన్ అవుతాం, ఖచ్చితంగా విన్ అవుతాం అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండదు.
మొత్తానికి ఎలా ఫీల్ అవుతున్నావు?
నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
హ్మ్.
ఇక చెప్పలేకపోతున్నా హ్యాపీనెస్ అనేది.
సంతపూరి బ్లెస్సినా, ఇప్పటి వరకు నీ చదువు గురించి అలాగే నువ్వు విజయం సాధించిన క్రీడా రంగం గురించి ఎన్నో విషయాలను మాతో పంచుకున్నావు. ఇప్పటి నుండి కూడా మరెన్నో క్రీడల్లో నువ్వు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇప్పటిదాకా యువవాణి కార్యక్రమంలో క్రీడారంగంలో రాణిస్తున్న మంచిర్యాల జిల్లా జన్నారంకు చెందిన సంతపూరి బ్లెస్సినాతో జి గంగమణి పెట్టిన ముచ్చట ఇన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.